హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు అకౌంట్లో పడతాయా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డాడా దాదాపుగా ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేయడానికి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాయన్నమాట. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, మొత్తానికి ఏం చేస్తే మరి ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి వస్తాయి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా మనకు ప్రకటించారా లేదా, ఇంతకీ డబ్బులు వస్తాయా రావా అనే అనేక విషయాలన్నిటి కూడా ఇక్కడ నేను మీకు అయితే తెలియజేస్తానండి. దయచేసి చాలా రోజుల నుంచి కూడా రైతన్నులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు నుంచి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎట్టకేలకు మనకి ఈరోజు జరగ జరగవలసినటువంటి క్యాబినెట్ మీటింగ్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాయిదా వేసి ఆయన ఢిల్లీకి కూడా వెళ్ళడం జరిగిందనమాట. తర్వాత మనకి సాయంత్రానికల్లా ఢిల్లీ నుంచి మళ్ళీ తిరిగి తిరిగి ప్రయాణం అవుతారండి ఆయన. అంతేకాకుండా మళ్ళీ మనకు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఆ యొక్క డబ్బులు విడుదలకు సంబంధించి మనకు ఇరవై ఎనిమిది నుంచి అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పి అనుకుంటున్నారన్నమాట. కానీ ఇరవై ఎనిమిదిన అమావాస్య రావడంతో వచ్చే నెల మూడవ తేదీన మనకి బడ్జెట్ ప్రవేశపెడతారండి. ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి గత క్యాబినెట్ మీటింగ్లో అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని ప్రకారం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బడ్జెట్లో ఆమోదం తెలిపి రైతులకు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ డబ్బులను అన్నదాత సుఖీభవ పథకం కింద విడుదల చేస్తోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే పంతొమ్మిది విడత నిధులు కూడా ఈ సంవత్సరానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా విడుదల చేస్తున్నట్లు తెలపడం జరిగిందంటే ఈ నేపథ్యంలో పదిహేడో విడత, పద్దెనిమిదో విడత డబ్బులు ఇప్పటికే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక పంతొమ్మిదో విడతలో కూడా చేసేస్తే కనుక ఈ సంవత్సరానికి సంబంధించి మూడు విడతల డబ్బులు కూడా పూర్తయిపోతాయి. కాబట్టి మనకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కలి రెండు కలిపి తొలి విడత దాదాపుగా ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంకుల అకౌంట్లో ఉన్న వారికి ముందుగా ఈ డబ్బులు వేస్తారు, ఇంతకీ రైతులు ఏం చేయాలి, ఇరవై మూడో తారీఖు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అయితే వస్తాయా రాదా అనే విషయాల్ని మనం ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చేయడం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్స్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. ఇక వీడియోకి వెళ్ళిపోతామండి. మరి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రెండు సీజన్లలో వస్తాయని చెప్పి ఎదురు చూసారండి, కానీ రాలేదు. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైత రైతన్నులు ఉన్నారో వారందరూ దాదాపు గత రెండు సీజన్ల నుంచి ఖరీఫ్ సీజన్ గతంలో మనకు ప్రభుత్వం ఏర్పడినప్పుడు రబీ సీజన్ అయిపోయిందండి. తర్వాత మళ్ళీ కూడా మనకి కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఖరీఫ్ సీజన్ మొదలైంది. మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అయిపోయి ఇప్పుడు రబీ సీజన్ నడుస్తుంది. కాబట్టి ఈ సీజన్లో రెండు సీజన్లు అయిపోయినా కూడా రైతులకు ఇంకా కూడా రావాల్సినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారికి అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల కావాలి కాలేదన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వరకు కూడా లబ్ధిని చేకూరుస్తామని చెప్పి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక ఆయన ఇచ్చేటువంటి మాట నిలబెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇక రైతుల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కూడా మనకి ఇక్కడ ముందుకు వెళ్తున్నారు. అలాగే ఇప్పటికే మిర్చి రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేకుండా ఉంటే, అంటే పంటలకు ఇప్పటివరకు కూడా మద్దతు ధర అనేది లేదని చెప్పాలండి. రైతన్నులందరూ కూడా ఎంతగానో బాధపడుతున్నటువంటి క్రమంలో మనకు ఢిల్లీ నుంచి ఆయన కేంద్ర మంత్రులకి లేఖ రాయడం కూడా జరిగిందనమాట. ఇక ఈరోజు ఢిల్లీ వెళ్ళారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఢిల్లీలో కూడా ఆయన మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి పంటలకు కనీస మద్దతు ఇచ్చేందుకు ఆయన అక్కడ మంత్రులతో సమావేశం అవుతారండి. కేంద్ర మంత్రులతో సమావేశం తర్వాత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో భాగమే కాబట్టి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి మరిన్ని నిధులు, పోలవరానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించి కానీ వీటన్నిటి గురించి కూడా అక్కడ ఆయన చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ పర్యటనలో ఆయన అక్కడ ఉన్న మంత్రులతోటి చర్చించడం జరుగుతుంది. తర్వాత తిరిగి సాయంత్రానికల్లా మనకు రాష్ట్రానికి వచ్చి రైతులకు రావాల్సినటువంటి నిధులపైన ఆయన మాట్లాడడం జరుగుతుందండి. ఇక ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ఉండాలి. మామూలుగా తీసుకుంటే ప్రతి నెల కూడా రెండు క్యాబినెట్ మీటింగ్లు జరుగుతాయండి. రెండు క్యాబినెట్ మీటింగ్లో మనకు సరైన నిర్ణయాలు తీసుకుని అమలు కొన్ని కొన్ని పథకాల అమలుకు ఆమోదాలు అయితే పొందుతూ ఉన్నాయి. అయితే మనకి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా యథావిధిగా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే మరొక నెలలో మార్చి ముప్పై ఒకటితో ఈ యొక్క సంవత్సరం ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది కాబట్టి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా కొత్త ఆర్థిక సంవత్సరం, కొత్త ఫైనాన్షియల్ ఇయర్ మొదలవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరంలో చేయాల్సినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి మనకు ఈ ఒక్క నెల సమయం మాత్రమే ఉంది. కాబట్టి ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రవేశపెడుతున్నారండి. ఇక ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ హామీల పైన మరొకసారి ఆయన దృష్టి పెట్టి సంక్షేమ పథకాలు కొనసాగించడానికి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారనమాట. మూడో తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు కాబట్టి ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి గతంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మరి రైతులకు సంబంధించి కేటాయించడం జరిగిందండి. ఇప్పుడు ఆ డబ్బులను అయితే ఆమోదించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఆమోదం తెలిపి తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకాలు తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు సంవత్సరానికి ఏదైతే ఆరు వేల రూపాయలు ఇస్తారో ఈ యొక్క ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో ఇస్తుందన్నమాట. అంటే సంవత్సరంలో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. మూడు విడతల్లో ఆరు వేలు అయితే వస్తాయి కాబట్టి ఇప్పటి వరకు సంవత్సరానికి పదిహేడు నుంచి పద్దెనిమిది విడతల డబ్బులు అయితే ఇచ్చారన్నమాట. ఇక ఇప్పుడు మనకి ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిదో విడత ఇస్తే ఆరు వేల రూపాయలు ప్రభుత్వం వాటా ఇవ్వవలసినటువంటి డబ్బులు అయితే పూర్తి అయిపోతాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు రావాలి కాబట్టి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా మూడు విడతల్లో ఇస్తారా లేదా ఒకేసారి ఇస్తారా అని చెప్పి మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు అయితే ఎప్పుడు విడుదల అవుతుందో పీఎం కిసాన్ డబ్బులు కూడా అప్పుడే విడుదల చేయాలని చెప్పి అన్నదాత సుఖీభవ పథకాన్ని పథకంతో పాటు పీఎం కిసాన్తో పాటు ఈ డబ్బులు కూడా కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందన్నమాట. మనకైతే మార్చి మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి దాంట్లో యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి మనకి ఏదైతే ఈ పద్నాలుగు వేల రూపాయల సగం వాటా చూసుకుంటే కనుక మరి మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అన్నదాత డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆ డబ్బులు రెండు విడతలుగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుందండి. ఈ మేరకు మనం చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు, దీంతోపాటుగా పిఎం కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు, మొత్తంగా కలిపి మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా ప్రతి ఒక్క రైతుకి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట అండి. దీంతో పాటుగా రైతులు తమ యొక్క పంటకి బీమా చేసుకోవాలని చెప్పి కూడా గవర్నమెంట్ అయితే చెప్తుందండి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలకి నష్టం వచ్చినా లేకపోతే పంటలకు సరైన గిట్టుబాటు ధర లభించకపోయినా కానీ మీరు మీ యొక్క పంటలకి బీమా చేయించుకుని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవటం వల్ల మీకు ఎలాంటి ఆర్థిక ఆ భారం మీ మీద పడకుండా ఆర్థికంగా నష్టపోకుండా గవర్నమెంట్ వారు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వీరందరూ కూడా ఈకేవైసీతో పాటు ఈ యొక్క మీ యొక్క పంటని ఈ క్రాప్లో వెబ్సైట్లో నమోదు చేయించుకోవాలండి. అప్పుడు మనకి ఏవైనా వరదలు లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు మనకి ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేస్తుందన్నమాట. దీనివల్ల రైతన్నలు నష్టపోకుండా ఉండడానికైతే అవకాశం ఉంటుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పంటలు పండించే ప్రతి రైతు కూడా మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేసుకోండి. దాంతోపాటుగా మీ పంటకి బీమా కూడా చేయించుకొని ఉండటం చాలా అవసరం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటుగా మరి మీ యొక్క మీ సేవా కేంద్రాల్లో పట్టాదారు పాస్ పుస్తకం అలాగే మీ యొక్క ఫోటో తీసుకుని వెళ్ళి మీ యొక్క ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలండి. ఇవన్నీ కూడా తీసుకొని మీరు రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు యూనిక్ ఐడి ద్వారా ప్రయోజనాలు చాలా ఉన్నాయని ఇప్పటికే వ్యవసాయ అధికారులు తెలియజేశారండి. ఇక రైతు సేవా కేంద్ర కేంద్రాలు ఉన్నటువంటి వ్యవసాయ రైతులు ఈ యొక్క కార్డుకి అప్లై చేసుకోండి. రైతుకి ఒక గుర్తింపు కార్డు అనేది గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది కాబట్టి జారీ చేస్తుందండి. కాబట్టి మీరు ప్రతి ఒక్క రైతు కూడా రైతు యొక్క గుర్తింపు కార్డుని తీసుకోవటం చాలా మంచిదన్నమాట. యూనిక్ ఐడి మీకు తప్పకుండా ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వచ్చే ప్రతి పథకము మీరు మంచిగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ కార్డు సంపాదించుకుని ఉంటే కనుక తర్వాత మీరు ప్రతి పథకానికి రైతులకు సంబంధించిన ఏదన్నా రుణాలు తీసుకోవాలన్నా ఏమైనా తీసుకోవాలన్నా కానీ మీకు ఈ యొక్క యూనిక్ కార్డు అనేది ఉంటే సరిపోతుందండి. ప్రతి రైతు కూడా ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది కంపల్సరీ కలిగి ఉండాలన్నమాట. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న మీ యొక్క Raithubharosa కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చి మీరు ప్రతి రైతు కూడా వారి వారి గుర్తింపు కార్డుని తీసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. నమస్తే.